రాజ్యాంగం గురించి ప్రతి ఒక్కరు తెలుసుకొని అవగాహన పెంచుకోవాలని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని నగరంలోని టౌన్ మోడల్ జూనియర్ కళాశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ కొనసాగిస్తాం. డాక్టర్ బాబాసాహెబ్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం,
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని జోహార్ డాక్టర్ బాబా.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
హలో హలో, అందుకో దండాలు బాబా అంబేద్కర్ అంబరాన ఉన్న.
2 సంవత్సరాల 11 నెలల 15 రోజుల పాటు కష్టపడి వాళ్ళ బృందం అంతా రాజ్యాంగ పీఠికను తయారు చేసిన విధానం ఏ విధంగా ఉందంటే, మేము పార్లమెంట్లో మొట్టమొదటిసారిగా అడుగుపెట్టిన తర్వాత ఈ రాజ్యాంగం గురించి ఎస్పెషల్లీ నరేంద్ర మోదీ గారు ఒకరోజు శ్రీ బాలయోగి గారి ఆడిటోరియంలో దీని గురించి చాలా చక్కగా ఒక రోజంతా ఈ వారోత్సవాలు జరపాలని చెప్పేసి అక్కడ చెప్పడం జరిగింది. ఒక రోజంతా అంటే మాకు సమావేశం అంతా ఒక రోజు పెట్టేసి ఒక సంవత్సరం పాటు ఈ రాజ్యాంగ పీఠిక గురించి ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో, ప్రతి విద్యార్థికి తెలియాలా, భారతదేశంలో ప్రతి పౌరుడు తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పేసి పార్లమెంట్లో తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా మన అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రాసేటప్పుడు కూడా అక్కడ మాకు చెప్పింది ఏమంటే, పార్లమెంట్లో మన రాజ్యాంగం తయారయ్యేటప్పుడు ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి రాజ్యాంగాలను చూసి భారతదేశంలో ఎంత వీళ్ళు విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు, విభిన్న సాంప్రదాయాలు ఉన్నాయి, వీళ్ళ రాజ్యాంగం ఎంతవరకు నిలబడుతుంది అని చెప్పేసి చాలా మంది భక్తులు సందేహాలు వ్యక్తం చేశారట.
అయినా కానీ ప్రపంచ దేశాలన్నీ నోళ్లు వెళ్ళబెట్టినట్లు మన రాజ్యాంగం అనేది ఎక్కడ కూడా శాంతికి చిహ్నంగా దాంట్లో మౌలిక సూత్రాలు అయితే ప్రతి ఒక్కటి పొందుపరిచి ప్రతి పౌరునికి ఏం కావాలో అవన్నీ ముందు చూపుతో రాబోయే తరతరాల పాటు ఎక్కడ ఏ దానికి కూడా చోటు ఇవ్వకుండా తావివ్వకుండా రాజ్యాంగాన్ని పొందుపరచడంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పోషించినటువంటి పాత్ర అమోఘం. అందులో భాగంగా ఎన్ని సంవత్సరాలైతే కూడా మనం ఈ రోజు కూడా ఆ రాజ్యాంగ పీఠికను అనుసరించుకొని ప్రతి మనిషి, ప్రతి పౌరుడు ఇంత శాంతియుతంగా మనం ఉన్నామంటే కేవలం ఒక రాజ్యాంగం మాత్రమే. దాంట్లో ఆ రాజ్యాంగంలో భాగంగా మనలాంటి బడుగు బలహీన వర్గాలకు ఎస్పెషల్లీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, minority వర్గాల కోసం, మన కోసం వీళ్ళంతా వెనుకబడ్డారని చెప్పేసి ఎస్పెషల్లీ రాజకీయంగా కూడా వీళ్ళంతా చైతన్యవంతులు కావాలా, విద్యను అందుకోవాలని చెప్పేసి దాంట్లో ఏర్పరిచినటువంటి సూత్రాల్లో భాగంగానే మనమంతా ఈ రోజు ఈ వేదికనెక్కి ఈ మైక్ పట్టుకొని చెప్తున్నాం అంటే కేవలం ఆయన యొక్క పుణ్యఫలం అని చెప్పేసి నేను సగర్వంగా చెప్తున్నాను.